వస్తాడనే దానికి ఖచ్చితంగా ఇది ఒక నిదర్శనం. ఖచ్చితంగా అందరికీ కూడా న్యాయం జరుగుతుంది. అలాగే మనం గత 5 సంవత్సరాలు చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అమ్మఒడి కానీ, ఆసరా కానీ, లేకుంటే పొదుపు మహిళలకు సున్నా వడ్డీ కానీ, ఇవన్నీ కూడా కరెక్ట్ టయానికి వచ్చేటివి. ఇప్పుడు అమ్మఒడి వచ్చిందమ్మా ఈ సంవత్సరము. అమ్మఒడి రాని వాళ్ళందరూ చేతులు ఎత్తండి. ఎవరికి రాలే అమ్మఒడి కూడా. రేపు ఎంతమందికి కటింగ్లు పెడతారో కూడా తెలియదు. చంద్రబాబు నాయుడు అందరినీ మోసం చేస్తున్నారు. అందరికీ మిమ్మల్ని అందరినీ ఫ్రీగా బస్సులలో తిప్పుతామన్నారు. బస్సులలో కాదు కదా, ఆఖరికి ఆటోలో కూడా తిప్పడం లే. ఆటో కాడు లాస్ట్కి ఎద్దుల బండి కూడా తిప్పేటట్లేడు. అది మోసం చేసినాడు. 18 సంవత్సరాలు దాటిన మహిళలందరికీ నెలకు 1500 ఇస్తామన్నాడు. ఇప్పటికీ 10 నెలలు అయిపోయింది. అంటే ఒక్కొక్కరికి 15,000 బాకీ ఉన్నాడు చంద్రబాబు నాయుడు. మీరందరూ రేపు తెలుగుదేశం వాళ్ళు ఎవరు వచ్చినా నెల నెల లెక్కేసుకొని ఎంత బాకీ ఉన్నారో అడిగి చొక్కా పట్టుకొని వసూలు చేసుకోండి. లేదంటే అందరినీ బాండు రాసేవని చెప్పండి. అది మీకు బాకీ ఉన్నారు, మీకు హామీ ఇచ్చినాడు. అంతేకాకుండా ఏం చెప్పినాడు ఆ రోజు? మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 18,000 అన్నాడు. 50 సంవత్సరాలు దాటే ముసలి వాళ్ళందరూ, 50 సంవత్సరాలు దాటే వాళ్ళందరికీ వాళ్ళకు పింఛన్ ఇస్తా అన్నాడు. అది లేదు. మొత్తము చెప్పినటువంటి ఎగరగొట్టాడు. ఒక్క పథకం కూడా ఇవ్వడం లేదు. లాస్ట్కు ఈరోజు మళ్ళా అమ్మఒడి ఇస్తాను కానీ మే నెలలో చూస్తా అంటున్నాడు. మే నెల లేదు, జూన్ నెల లేదు. ఒకవేళ ఇచ్చిన సగం మందికి ఎగరగొడతారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఫలానా డేట్లో అమ్మఒడి వస్తుందంటే మనం చూసుకునే పనిలో బ్యాంకులో ఉంటుంది. మన సెల్లులో టింగ్ అని కొట్టి మీ డబ్బులు పడింది అని వస్తుంటారు. అలాగే ఏ పథకమైనా ఇంటికాడికి వచ్చేది. పిల్లలు చదువుకుంటుంటే వాళ్ళకు ట్యాబులు ఇచ్చినారు. అలాగే అన్ని కార్యక్రమాలు కూడా ఏది చెప్పినది చెప్పినట్టు చేసినటువంటి ముఖ్యమంత్రి ఒక్కడే ఒక్కడు జగన్మోహన్ రెడ్డి. ఇంతకుముందు వాలంటీర్లు ఉన్నారు, ఇంటికి వచ్చి అడిగేటోళ్ళు, మీకు ఏం కావాలి, మీకు పథకాలు వస్తున్నాయా, మీకు ఏదైనా పని ఉందా, మీకు సర్టిఫికెట్లు కావాలన్నా, మీకు మందులు కూడా ఇంటికి తెచ్చిచ్చేవాళ్ళు. వాలంటీర్లు ఏదైనా కావాలంటే ఇంటికి వచ్చేటోళ్ళు. ఇప్పుడు వాలంటీర్లనే తీసేసినారు. ఎలక్షన్లలో వాళ్ళకి ఏం చెప్పినారు? మీకు 10,000 ఇస్తామన్నారు. మోసం చేసి వాలంటీర్లనే ఇచ్చేసారు.
మొత్తం వాళ్ళ అధికారంలోకి రానికి అన్ని అబద్ధాలు చెప్పినారు. ఆయన పవన్ కళ్యాణ్ ఉన్నాడు, 30,000 మంది మహిళలు కనపడకుండా పోయినారు, మేము అధికారంలోకి వస్తే 30,000 మందిని తీసుకొని వస్తామని అబద్ధాలు చెప్పినారు. అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతుంది, 30,000 వద్దులే, 3,000, 3,000 వద్దు, 300, 300 కూడా వద్దు, కనీసం ముగ్గురిని కూడా తీసుకురాలే. అంటే 30,000 మహిళలు కనపడకుండా పోయింది అబద్ధం. ఇట్లా అబద్ధాలు చెప్పి మనల్ని డ్యామేజ్ చేసి జగన్మోహన్ రెడ్డి గారిని నానాక అబద్ధాలు చెప్పి ఆయనను ఓడగొట్టే కార్యక్రమం చేశారు. మీరు కూడా మహిళలు ఏం చేశారంటే నిజంగానే చంద్రబాబు నాయుడు చెప్పినటువన్నీ ఇస్తాడని ప్రజలు మోసపోయి ఓటేసినారు. ఈరోజు అనుభవించేటువంటి పరిస్థితి వచ్చింది మనకు. కాబట్టి రేపు కూడా మళ్ళా మనము మోసపోకుండా చంద్రబాబు నాయుడు గారికి బుద్ధి చెప్పాల్సిన సమయం వస్తుంది. యాడికి పోతారు? మళ్ళా 29 వరకు కూడా అవసరం లే, జమిలీ ఎలక్షన్లు వచ్చాయి, సంవత్సరం ముందే వస్తారు. ఆ రోజు ఎవడైనా చంద్రబాబు నాయుడుకి ఓటు ఏమైనా వస్తే పట్టుకొని నాలుగు తన్నండి సరిపోతుంది. ఏం చేసినారని ఓటు వేయాలని. కాబట్టి సంవత్సరంలోనే అందరికీ ఎగనామం పెట్టారు. ముందు బస్సు తీసుకురాపో, ఆర్టీసీ బస్సు తీసుకురాపో, మా పిల్లలకు అమ్మఒడి, తర్వాత మాకు 10 లక్షలు సున్నా వడ్డీకి ఇస్తామన్నారు, అది ఇచ్చి మాట్లాడమని చెప్పండి మహిళలకి. నిరుద్యోగ డిగ్రీ చదివిన పిల్లలందరికీ నెలకు 3,000 ఇస్తా అన్నారు. వాళ్ళకు పంగనామాలు పెట్టారు. 3,000 కాదు, 3 నామాలు పెట్టారు. వాళ్ళకు కూడా లేకుండా చేశారు. అందరికీ కూడా ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఒక్కరికి ఉద్యోగం వేయలేంతవరకు సంవత్సరం అయితే అంటే ఇస్తాడనే నమ్మకం లేదు. ఉండే వాళ్ళనే తీసేశాడు, కొత్త వాళ్ళకి ఇచ్చాడు. కాబట్టి ఇట్లా అందరినీ మోసం చేసినాడు. కాబట్టి రాబోయే కాలంలో ఇవన్నీ మనం గుర్తుపెట్టుకొని మళ్ళా మోసపోవద్దని మీకు అందరికీ నేను మనవి చేస్తాను. కాబట్టి ఈరోజు వేదిక మీద చాలామంది ఉన్నారు. ఈరోజు రావడం కూడా కొంత ఆలస్యమైంది. మహిళలందరూ కూడా ఇంత ఆలస్యమైన ఇంటికి పోతే మళ్ళీ వంట చేసుకునే పని ఉంది, పిల్లలు ఉంటారు, వంట చేయకుండా ఇంటికి పోతే భర్త ఇబ్బంది పెడతారని కూడా ఆలోచించకుండా అభిమానంతో ఇంతసేపు వెయిట్ చేసినందుకు మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి మహిళలకు ముఖ్యంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ భర్తలు ఏమి వంట చేయలేదంటే మోహనన్న దగ్గర పోయినా అని చెప్పండి, మోహనన్న మీటింగ్ ఉన్నది అడిగి పోయినా అని చెప్పండి. వాళ్ళు కూడా మంచి పని చేసిన వాళ్ళు అంటారు.
కాబట్టి తప్పకుండా ఇంకా కంటూ కుటుంబాన్ని కానీ కంటూ కానీ రాజకీయంగా పైకి తీసుకెళ్తాం. అన్ని రకాలుగా ఈ కుటుంబానికి మద్దతుగా ఉంటామని కూడా, ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా ముందు మేము ఉంటామని కూడా మరొకసారి తెలియజేస్తూ ఉన్నాను. ఇందాక కంటూ చెప్పినట్టు ఎవరికి ఏ పని పడినా నేను ఎప్పుడు చెప్తుంటాను, మా గేట్ కాడ సెక్యూరిటీ ఉండదు, ఎవరు అడ్డ పెట్టేటోళ్ళు ఉండరు, ఎప్పుడైనా డైరెక్ట్ రావచ్చు. ఏదైనా సమస్య వస్తే మీ తోబుట్టు ఇంటికి ఎట్లా పోతారో మీరు అట్లా మా ఇంటికి రావచ్చు. కాబట్టి ఎప్పుడైనా మీకు అన్ని రకాలుగా సహాయం చేసేదానికి ఉంటాను. ఎందుకంటే నేను ఎమ్మెల్యేగా రెండు రోజులు కంటూ ఇక్కడ చాలా యాక్టివ్గా పనిచేసినాను. అసలు ప్రతి ఇంటికి ఇక్కడ కుళాయి వచ్చిందంటే దానికి కంటూ కష్టపడమే కారణం. ప్రతి ఇంటికి కుళాయి ఇప్పించాడు, సందు సందు తిరిగి ఇప్పించినాడు. వాళ్ళ పైప్ లైన్ రాదంటే మోసుకొని నేనే మోసుకొని వస్తానని పైపులు కూడా మోసినారు వీళ్ళే. కాబట్టి ఈ ఏరియాలో రోడ్లన్నీ నేను ఉన్నప్పుడు వేయించినాను. అన్ని రోడ్లు అన్ని ఇండ్లకు కుళాయి కనెక్షన్ వచ్చిందంటే ఆ రోజు కంటూ కష్టపడడంతోనే వచ్చింది. దాని తర్వాత ఒక ఇంటికి కుళాయి రాలే, ఒక రోడ్డు పడలే. కాబట్టి ఈ ఏరియాలో కంటూ బాగా కష్టపడి పనిచేసినాడు. తప్పకుండా రాజకీయ భవిష్యత్తు ఉంటుందని కూడా మరొకసారి తెలియజేస్తూ మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై జగన్.